ముస్లిం యువతలో మాదకద్రవ్య పెరుగుదల సమాజానికి, దేశానికి నష్టం. ఇటీవల కాలంలో ముస్లిం యువతలో మాదకద్రవ్య వ్యసనం అనేది భయంకరంగా పెరుగుదల కనిపిస్తుంది. ముస్లిం మత పెద్దలు మాదకద్రవ్య వ్యసనాల సమస్యను మతపరంగా మరియు సామాజికపరంగా భయంకరమైన సమస్యగా పరిగణిస్తున్నారు. మాదకద్రవ్యాల వినియోగం ముస్లిం సమాజం యొక్క నైతిక నిర్మాణాన్ని క్షీణింపజేయడమే కాకుండా సమాజం మరియు మొత్తం దేశంపై దీర్ఘకాలిక హానికరమైన ప్రభావాలను కూడా సృష్టిస్తోంది. కొన్ని సంవత్సరాల క్రితం మాదకద్రవ్యాల వ్యసనం ముస్లిం సమాజంలో చాలా తక్కువగా ఉండేది. కానీ మారిన ఆధునిక పోకడలలో ముస్లిం యువత కూడా దీని బారిన పడ్డారు. మాదకద్రవ్యాల సంబంధిత సమస్యల పెరుగుదలతో అన్ని సమాజాల్లో హింస మరియు సంఘ వ్యతిరేక కార్యకలాపాలు గణనీయంగా పెరిగాయి. ఈ వ్యసనం వ్యక్తిగత సమస్యగా కాక ఒక సామాజిక సమస్యగా పరిగణించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముస్లిం సమాజ పెద్దలతో పాటు ముఖ్యంగా తల్లిదండ్రులపై కూడా బాధ్యత ఉంది. ముస్లిం యువతలో డ్రగ్స్ వ్యసనం అనేది వ్యక్తిగత భవిష్యత్తునే కాకుండా వారి ఆధ్యాత్మిక, సామాజిక విలువలను కూడా నాశనం చేస్తుంది. ఇస్లాం అనేది ప్రతి వ్యక్తి స్వతహాగా తనకు తానుగా మంచి వ్యక్తిత్వగల పౌరుడిగా తీర్చిదిద్దుకోవటమే కాక నైతిక సమగ్రతను కాపాడుకోవడానికి మనస్సును, ఆత్మను మభ్యపరిచే వాటికి దూరంగా ఉండటంపై ఇస్లాం ధర్మం అపారమైన ప్రాధాన్యతనిస్తుంది. దేశాభివృద్ధికి దోహదపడాల్సిన యువత వ్యసనాల బారిన పడి నేరాల విషవలయంలో చిక్కుకుపోతున్నారు. విద్యార్థులు వ్యసనాల బారిన పడటంతో వారు హేతుబద్ధమైన చర్చలలో పాల్గొనే సామర్థ్యాన్ని కోల్పోతున్నారు. వారి విద్య సమాజానికి ఏమాత్రం తోడ్పడటం లేదు. ఇది ముస్లిం సమాజానికి మాత్రమే కాదు, దేశానికి నష్టం. ఎందుకంటే ఈ యువ మనస్సులు దేశ భవిష్యత్తుకు కీలకం. ముస్లింలు ఇస్లాం అనుచరులుగా తమను తాము ఆదర్శ మానవులుగా ప్రదర్శించుకునే గొప్ప బాధ్యతను కలిగి ఉన్నారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలిపారు. మత్తు ఏ రూపంలో ఉన్నా అది వ్యక్తికి, సమాజానికి హానికరమని పదే పదే హెచ్చరించారు. ముస్లింలు ఈ హెచ్చరికను పట్టించుకోవడం లేదు. వ్యసనం యొక్క ఉచ్చులో పడకుండా నిరోధించడం చాలా అవసరం. ముస్లింలు మాదకద్రవ్యాల దుర్వినియోగానికి దూరంగా ఉండటమే కాకుండా వారి కమ్యూనిటీల్లో ఈ ముప్పు వ్యాప్తిని ఎదుర్కోవడానికి చురుకుగా పనిచేయడం చాలా అవసరం. అలా చేయడం ద్వారా వారు తమ స్వంత భవిష్యత్తును కాపాడుకోవచ్చు. డ్రగ్స్పై పోరాటం కేవలం వ్యక్తిగత పోరాటం కాదు. ఇది దేశ సమగ్రత, భవిష్యత్తు కోసం చేసే పోరాటం. ముస్లింలు సందర్భానుసారంగా ఎదుగుతూ ఉండాలి. ఇస్లాం యొక్క విలువలను మూర్తీభవించి వ్యసనాల శృంఖలాల నుండి విముక్తి పొంది సమాజానికి మేలు చేసే మార్గదర్శకులుగా నిలబడాలి.